హరితహారం కార్యక్రమంలో భాగంగా సోమవారం చందుర్తి పోలీస్ స్టేషన్ ఆవరణలో సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ జిల్లాల రమేష్ ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ హరితహారం కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీస్ స్టేషన్లో మొక్కలు నాటడం జరిగిందన్నారు. జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గట్టిగా సాయిల్ అయ్యేసరికి అది పెరగది, అర్థమైందా?
చుట్టుపక్కల చెట్టు పెద్దగా ఉండాలి సార్.
దీని పక్కకు మళ్ళీ పాదు ఇట్లా రావాలి.
ఇది తీపిస్తే సార్ మళ్ళీ నేను అది.
ఇప్పుడు పెట్టినా మంచిగా వచ్చినాయి కింద.
ఈ యొక్క జిల్లాలో జిల్లా ఎస్పీ గారు మహేష్ బి గీతే ఐపీఎస్ ఆదేశాల మేరకు మేము anti drugs awareness programs conduct చేస్తున్నాము. 20వ తారీఖు నుండి 26 వరకు ఈ యొక్క ప్రోగ్రామ్స్ ఉన్నాయి. డైలీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క యాక్టివిటీ ఉంది. దానిలో భాగంగా మేము 20 నాడు ఇది మండల్ లెవెల్ మీటింగ్ చేశాము. అదేవిధంగా 21 నాడు ఇంటర్నేషనల్ యోగా డే చేశాము. తర్వాత నిన్న క్యాంపెయిన్ ఊర్లలో క్యాంపెయిన్ చేశాము. ఈరోజు ఈ మ్యాసివ్ ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. దానిలో భాగంగా ఇక్కడ మా స్టాఫ్తో సహా ఈ యొక్క చందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో మేము మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్స్ 26 వరకు ఉంటాయి. మెయిన్గా ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే మనకు డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాలేంది, డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడము, అదేవిధంగా ఇల్లీగల్ ట్రాఫికింగ్, ఇవి ఇటువంటివి ఉండకూడదు. ప్రజల్లో అవేర్నెస్ కావాలి. అదేవిధంగా డ్రగ్స్ ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలి. డ్రగ్స్ అరికట్టడంలో ప్రతి ఒక్కరు పాలు పంచుకోవాలనే ముఖ్య ఉద్దేశంతోనే మరి ఈ యొక్క వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇది 26 వరకు ఉంటుంది. 26 నాడు international drug abuse and illicit traffic day సందర్భంగా ఆ రోజు ఈ యొక్క ప్రోగ్రామ్స్ అన్ని కూడా కన్క్లూడ్ అవుతాయి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ మేము చేసే ప్రోగ్రాంలో పాలు పంచుకోవాలని మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.